Prabhas అంటే ఇండస్ట్రీలో అందరికీ ప్రత్యేక అభిమానం, ఫ్యాన్స్కి అయితే పూనకం. నటన క్రేజ్కి మించి మంచితనం తన సొంతం. అందుకే అంతా ప్రేమగా డార్లింగ్ అని పిలుచుకుంటారు. లేటెస్ట్గా తన సొంతూరు భీమవరానికి పెద్ద వరం ప్రకటించి రియల్ బాహుబలి అనిపించుకున్నాడు. సోషల్ మీడియాలో ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. వీడెక్కడున్నా రాజే, ఇది బాహుబలి సినిమాలో డైలాగ్. కానీ రియల్గా prabhas తీరు కూడా అంతే. అందుకేనేమో ప్రజలు మెచ్చే రాజుగా అద్భుతమైన నటన కనబరిచాడు. నిజ జీవితంలో ప్రభాస్ని పొగడని వారుండరు. తన మంచితనం, దానగుణం గురించి మాట్లాడుకోని వారు ఉండరు. తనతో కలిసి నటించిన ప్రతి ఒక్కరూ prabhas ఇంటి నుంచి వచ్చే భోజనం గురించి మాట్లాడకుండా ఉండలేరు. సినిమాల వరకు మాత్రమే కాదు, ఏదైనా విపత్తు సంభవిస్తే ప్రజల కోసం ముందుగా స్పందిస్తాడు prabhas. చేతికి ఎముకలేని దాతగా తాను చేసే సహాయం మూడో కంటికి తెలియకుండా చేస్తాడు. ఎక్కడ ఎలాంటి విపత్తు సంభవించినా అక్కడ ప్రజలకు తన వంతు సహాయం భారీగా అందిస్తాడు. రీసెంట్గా విజయవాడలో వరదల సమయంలో చేసిన సహాయమే అందుకు ఉదాహరణ. ఇప్పటి వరకు చాలా మంది పిల్లల్ని చదివించాడు, ఎంతో మందికి ఉచితంగా వైద్య సేవలు అందేలా చేశాడు. ఇంకా చేయటానికి ఏం మిగిలిందంటారేమో, తన పెదనాన్న కోరిక తీర్చడం కన్నా ఈ జన్మకి సార్థకత ఏముంటుంది అనే ఆలోచనలో ఉన్నాడట prabhas. తన పెదనాన్న రెబల్ స్టార్ కృష్ణంరాజు కోరిక మేరకు పెద్దమ్మ శ్యామలాదేవి భీమవరంలో ఎన్ఆర్ఐల సహాయక సహకారంతో ఎంతో మందికి ఉచితంగా డయాబెటీస్ వైద్యం చేయించారు. అందుకు prabhas కూడా సహకరించేవాడు. అయితే ఇప్పుడు శాశ్వత పరిష్కారంగా ఓ భారీ డయాబెటీస్ హాస్పిటల్ కట్టించాలని నిర్ణయం తీసుకున్నాడట prabhas. అందుకు సంబంధించి ఏర్పాట్లు కూడా త్వరలోనే ప్రారంభించనున్నారని టాక్. భీమవరంలో జనసేన ఎమ్మెల్యే పులపర్తి రామాంజనేయులు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. పులపర్తి రామాంజనేయులు సహాయక సహకారాలతో త్వరలోనే హాస్పిటల్కి శంకుస్థాపన చేయబోతున్నాడట prabhas. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు భీమవరం వెళ్లి అక్కడ అభిమానుల్ని ఉద్దేశించి మాట్లాడతాడని తెలుస్తోంది. అత్యాధునిక వైద్య సౌకర్యాలతో ఉన్నత స్థాయి డాక్టర్లతో ఈ హాస్పిటల్ నిర్మించబోతున్నారట. ఇక్కడ వైద్యానికి నయా పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదని తన పెదనాన్న కృష్ణంరాజు కోరికను ఈ విధంగా నెరవేర్చుతున్నాడని సమాచారం. అప్పట్లో కృష్ణంరాజు మరణం తర్వాత మొగల్తూరులో స్మారక సభ ఏర్పాటు చేసి దాదాపు డెబ్బై వేల మందికి భోజనం పెట్టించాడు prabhas. తాను ఎంత కష్టంలో ఉన్నప్పటికీ పరామర్శించేందుకు వచ్చిన అందరికీ భోజనం పెట్టి పంపించాడు. అందరూ కడుపు నిండా తిని వెళ్ళండి డార్లింగ్స్ అని చెప్పి తన గొప్ప మనసు చాటుకున్నాడు. అప్పట్లో దీనిపై నేషనల్ మీడియాలోనూ చర్చ జరిగింది. ఇప్పుడు మరొకసారి డయాబెటీస్ హాస్పిటల్ ద్వారా నేషనల్ వైడ్గా హాట్ టాపిక్ కానున్నాడు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడి కానున్నాయి. ఇక prabhas సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం రాజాసాబ్తో బిజీగా ఉన్నాడు డార్లింగ్. ఈ సినిమా షూటింగ్ దాదాపు పూర్తయినట్లే. మరొకవైపు హను రాఘవపూడితో సినిమా షూటింగ్ వేగంగా సాగుతోంది. ఆ తర్వాత సందీప్ వంగ్తో స్పిరిట్ చేయనున్నాడు. ఇంకా పెద్ద లిస్టే ఉంది. మొత్తానికి ఓవైపు ఇండస్ట్రీలో రాజాసాబ్గా వెలుగుతూ సేవా కార్యక్రమాల్లోనూ రాజాసాబ్ అనిపించుకుంటున్నాడు డార్లింగ్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.